యెహోషువ హాయి పట్టణాన్ని జయించిన తర్వాత, దానికి ముందు ఉన్నటువంటి యెరికోని కూడా జయించిన తర్వాత, అదే సమయంలో గిబియోను పట్టణస్థులందరూ కూడా ఇశ్రాయేలుతో సంధి చేసుకున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి జనం అందరూ కూడా యెహోషువకు ఇశ్రాయేలులకు భయపడిపోతారు. ఎందుకంటే గిబియోను మహాపట్టణం, మహా పెద్ద పట్టణం. అంత పెద్ద పట్టణమైనటువంటి జనమే యెహోషువతో ఇశ్రాయేలుతో సంధి చేసుకుంటే వారందరూ కలిసి మా మీదకి యుద్ధానికి వస్తే మేము ఏమైపోతామో అని భయపడినటువంటి చుట్టుపక్కల రాజులు, ముఖ్యంగా యెరూషలేము రాజు తాను ఏం చేస్తాడంటే, తాను ఎలాగైనా సరే ఈ గిబియోను పట్టణాన్ని నాశనం చేయాలని, గిబియోనుకి సహకారులుగా ఉన్నటువంటి యెహోషువ తర్వాత ఇశ్రాయేలు అందరిని కూడా పతనం చేద్దామని తాను మనసులో అనుకొని ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి యెరూషలేము రాజు తాను ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా ఒక కబురు పెడతాడు. ఏమని కబురు పెడతాడంటే, ఆ ఇశ్రాయేలు యొక్క సమూహమును, ముఖ్యంగా గిబియోను పట్టణాన్ని మనము నాశనం చేద్దామని చెప్పేసి వారందరూ కూడా కూడబలుక్కొని గిబియోను మీదకి యుద్ధానికి వస్తారు. ఆ యుద్ధానికి వస్తూ ఉన్న టైంలో గిబియోనీయులు యెహోషువకి కబురు పెడతారు, మా మీదకి రాజులందరూ కూడా యుద్ధానికి వస్తున్నారు, దయచేసి మీరు మా సహాయానికి రావాలి అని గిబియోను వారు యెహోషువతో చెప్పినప్పుడు యెహోషువ ఆయన ఆ రాత్రంతా తాను ప్రయాణం చేసి ఆ ఐదుగురు రాజులతోటి యుద్ధం చేయటానికి ఆయన ప్రయాణమై పోతాడు. ఆ ఐదుగురు రాజులు ఎవరంటే మనకి యెహోషువ గ్రంథంలో 10వ అధ్యాయంలో 5వ వచనంలో ఆ ఐదుగురు రాజుల గురించి మనకి కనిపిస్తుంది. యెరూషలేము రాజు అనగా యెరూషలేము రాజును, హెబ్రోను రాజును, యార్మూతు రాజును, లాకీషు రాజును, ఎగ్లోను రాజును, వీరితో పాటు ఉన్నటువంటి సమస్త సైన్యం అందరూ కూడా కలిసి గిబియోను మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు గిబియోనీయులకు సహాయం చేయటానికై యెహోషువ కూడా వారికి సహకారిగా వెళ్తాడు. అయితే యెహోషువ యుద్ధానికి వెళ్ళే టైంలో దేవుడు యెహోషువకి ఒక మాట సెలవిస్తాడు. ఏంటంటే ఆ మాట మనకి 8వ వచనంలో మనకి కనిపిస్తుంది అనమాట. యెహోవా వారికి భయపడకము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడునూ నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవీయగా. ఐదుగురు రాజులు వారి యొక్క విస్తారమైనటువంటి సైన్య సమూహం అంటే ఎవరికైనా సరే భయం వేస్తుంది. ఎందుకంటే యెహోషువ తర్వాత యెహోషువతో పాటు ఉన్నటువంటి వాళ్ళు బహుశా తక్కువ అయి ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ శత్రువు యొక్క శక్తి ప్రభావవంతంగా ఉండినప్పుడు, శత్రువు యొక్క దాడి తీవ్రత విపరీతంగా ఉండినప్పుడు యెహోషువ కూడా బహుశా భయపడి ఉంటాడు. అలాంటి భయపడినటువంటి సందర్భంలో దేవుడిచ్చిన మాట, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటంటే, నీవు వారికి భయపడవద్దు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారము యెహోషువ వారితోటి అనగా ఐదుగురు రాజులతోటి యుద్ధానికి చేయటానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో ఇశ్రాయేలీల కంటే కూడా దేవుని యొక్క జోక్యం, ఇశ్రాయేలీల కంటే కూడా దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉన్నట్లు మనకి యెహోషువ గ్రంథంలో 10వ అధ్యాయంలో 10వ వచనంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనకి సమస్య వచ్చినప్పుడు మన సమస్యలలో దేవుణ్ణి మనం ఇన్వాల్వ్ చేస్తే, మన సమస్యలలో మన సమస్యను దేవునికి హ్యాండ్ అవుట్ చేస్తే దేవుడు అద్భుతమైనటువంటి విజయాలను ఇచ్చే సందర్భం మనకి యెహోషువ గ్రంథం 10వ అధ్యాయము 10, 11 వచనాల్లో మనకి కనిపిస్తుంది. నేను ఆ వచనాలను చదువుతాను. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనం మీరు గమనిస్తే, అప్పుడు యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట వారిని కలవరపరచగా యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతం చేసెను. బెత్హోరోనునకు పైకి పోవు మార్గమున అజేకా వరకును మక్కేదా వరకును యోధులు వారిని తరిమి హతము చేయుచు వచ్చిరి. యెహోవా దేవుడే ఇశ్రాయేలీయుల పక్షాన యుద్ధం చేయటం ప్రారంభించి ఐదుగురు రాజులను దేవుడు వాళ్ళను కలవరపరచగా వారందరూ కూడా వాళ్ళు హతమైనట్లు మనకి కనిపిస్తుంది. వారు మిగిలిన వారు పారిపోతా ఉండినప్పుడు యెహోషువ తర్వాత ఇశ్రాయేలు వాళ్ళను తరిమి తరిమి హతము చేయుచు వచ్చిన విధానం మనకి చాలా స్పష్టంగా ఈ 10వ వచనంలో కనిపిస్తుంది. ఇంకొక విషయం మనం గమనిస్తే 11వ వచనంలో కూడా దేవుని యొక్క జోక్యం, తన బిడ్డల్ని రక్షించే విషయంలో దేవుడు తీసుకునే శ్రద్ధ, తన బిడ్డల్ని కాపాడటానికి దేవుడు తీసుకునే చొరవ గురించి మనకి 11వ వచనం కూడా కనిపిస్తుంది. అది నేను చదువుతాను. మరియు వారు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి బెత్ హోరోనుకు దిగిపోవు త్రోవను పారిపోవచుండగా వారు అజేకాకు వచ్చే వరకు యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను. కనుక వారు దాని చేత చనిపోయిరి. ఇశ్రాయేలీయులు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయిరి. ఇశ్రాయేలీయుల కంటే కూడా, ఇశ్రాయేలు చేసిన యుద్ధం కంటే కూడా దేవుడు చేసినటువంటి కార్యం గొప్పగా ఉన్నట్టు ఇక్కడ మనకి 11వ వచనంలో అర్థమవుతూ వస్తుంది. దేవుడు తన బిడ్డను రక్షించటానికి శత్రువుల పైన చేసినటువంటి ఆ దాడిలో దేవుడు వాళ్ళ మీదకి వడగండ్లను పంపించేసి ఆ వడగండ్లు వారి మీద ఆకాశం నుంచి వేయబడినప్పుడు వారు ఆ వడగండ్ల తాకిడికి వాళ్ళు చనిపోయారు. గమనించారా? దేవుడు తాను ఆకాశం నుంచి తన బిడ్డల పక్షాన దేవుడు యుద్ధం చేస్తా ఉన్నాడు. బహుశా యెహోషువ కంగారు పడినప్పుడు దేవుడు ధైర్యపరిచాడు. ధైర్యపరచటమే కాదు కానీ దేవుడే ఆ సమస్య నుంచి బయటికి తీసుకురావటానికి జోక్యం చేసుకున్నాడు. ఇశ్రాయేలీయులు చంపిన వారి కంటే కూడా దేవుని జోక్యంతో, అనగా దేవుడు వడగండ్ల చేత పంపించటం ద్వారానే ఎక్కువ మంది చనిపోయినట్లు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ వస్తుంది. ఒకసారి మన ఆత్మీయ స్థితిని మనము జ్ఞాపకం చేసుకుంటే మన దైనందిన జీవితంలో కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు మనలను వెంటాడుతూ ఉండొచ్చు. ఆ పరిస్థితులన్నిటిలోకెల్లా మన దేవుడు మనకి చాలిన దేవుడు. పరిస్థితులను మార్చటంలోను, పరిస్థితులను చక్కబెట్టడంలోను, తన బిడ్డలను రక్షించటానికి దేవుడు క్రొత్త వాటిని సృష్టించటంలోనూ మహాప్రావీణ్యం గలవాడు. ఆయన మహా సర్వశక్తిమంతుడు. తన బిడ్డల క్షేమం కోసం దేవుడు ఏదైనా చేయగలడు. తన బిడ్డలను రక్షించడానికి దేవుడు ఎలాంటి మనుషులనైనా, ఎలాంటి పరిస్థితులనైనా, ఎలాంటి అధికారులైనా వాడుకొని దేవుడు తన బిడ్డల్ని రక్షిస్తూ వస్తుంటాడు. మన జీవితంలో మనకయ్యే ప్రతి అననుకూలతల్లో, మనకు ఎదురొచ్చే ప్రతి సమస్యలలో మన దేవుడు మనకి చాలిన దేవుడుగా ఉంటాడు. మన సమస్యను దేవునికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఆయన ఆ సమస్య నుంచి మనల్ని విడిపించి సంతోషానికి మనకి ఆయన సమీపస్తులుగా చేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో భయపడవద్దు అనే పదం మనకి 365 సార్లు కనిపిస్తుంది. ఆ 365 సార్లు అనగా ఒక్కొక్క రోజుకి దేవుని వాగ్దానం ఏంటంటే భయపడవద్దు. మనము భయపడినప్పుడు దేవుని యొక్క భద్రత, దేవుని యొక్క కాపుదల మన జీవితంలో స్పష్టంగా ఉంటుంది. కాబట్టి సాతాను యొక్క దాడి తీవ్రమైనప్పుడు ఆ సమస్యను మనం దేవుని దగ్గరికి తీసుకెళ్తే ఆ సమస్య నుంచి దేవుడు మనల్ని బయట తీసుకొచ్చి రక్షించి మన పక్షాన దేవుడే గొప్ప కార్యాలు చేస్తాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మా జీవితాల్లో ఎదురయ్యే సమస్యలలో మిమ్మల్ని చేరటానికి, తద్వారా మేము జయం పొందుకోవటానికి మాకు సహాయం దయచేయమని యేసు నామములో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.